అందరికీ నమస్కారం అండి. కృష్ణా జిల్లా ఘంటసాల మండలం మల్లంపల్లి గ్రామానికి సంబంధించిన ఘనచరిత్ర, మా ఊరికి సంబంధించిన కొన్ని విశేషాలను మీ ముందుంచాలనుకుంటున్నాము. సారీ అండి మధ్యలో వచ్చినందుకు. మా ఊర్లోని పచ్చని పొలాలు, వ్యవసాయం, దేశానికి అన్నం పెట్టే రైతన్నలు, దేవాలయాలు, వీటన్నిటితో పాటు ఎన్నో సంవత్సరాలుగా తీరని ఒక సమస్య ఏదో ఉందండి. మా ఊరికి సంబంధించిన రైతులందరూ కూడా ఏదో మీకు చెప్పాలనుకుంటున్నారు, అది కూడా వినండి మీరు కొంచెం.
మేము రావడం అయితే కొత్త మాజేరు నుంచి, అక్కడ నుంచి ఘంటసాల వరకు రావడం ఒక ఎత్తు, ఇక్కడ నుంచి ఇక్కడికి రావడానికే చాలా టైం పడుతుంది మాకు అసలు. మళ్ళీ పైగా మేము లేడీసు ఈ బైక్లో రావడానికి వర్షం పడినప్పుడు కానీ నార్మల్గా రావడానికి కానీ అప్ అండ్ డౌన్స్లో ఇదైపోయి మేము అసలు బాడీ బాగా స్ట్రెయిన్ అవ్వాల్సి వస్తుంది.
రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా దీన్ని వంతెన పోయిందని అప్పుడు మేము అధికారులకు విన్నవించామండి. అప్పుడు దీన్ని మళ్ళీ కొత్తది కడతామని చెప్పారు. ఈ డ్రైనేజీ ఈ బాగుచేత కార్యక్రమంలో దీన్ని కూడా పెడతామన్నారు. మరి పెట్టలేకపోయారు. మరి అప్పుడు ఈ లోపల మరి గవర్నమెంట్లు మారిపోవటం, దీని మీద అశ్రద్ధ జరగడం జరిగింది. ఈ వంతెన చాలా ప్రమాదకరంగా తయారైంది. మరి ఈ మల్లంపల్లి, కోసూరు, కాద, ఘంటసాల నుంచి ఘంటసాల మీదుగా చల్లపల్లి వెళ్ళే రూట్ ఇది. ఇది చాలా ప్రముఖమైన రూటు. ఇది దీని మీద బోల్డన్ని రైతులు పంటలో ధాన్యము, చెరుకు అటు తోలుకోవాలి. ఇది చాలా ఇబ్బందికరంగా, ప్రమాదకరంగా ఉంది. కాబట్టి మరి ఆ అధికారులు స్పందించి ఈ వంతెనని తొందరగా మరి పడగొట్టి కొత్త వంతెన కట్టి ఈ ప్రమాదం జరగకుండా కాపాడతారని కోరుకుంటున్నాను.